ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. స్వామివారి ఆశీస్సులు మీకు, నాకు, మీ అందరి కుటుంబ సభ్యులకు, నా కుటుంబ సభ్యులకు, సర్వజనాలకి కూడా ఆయన యొక్క ఆశీస్సులు, మీరు ఇష్టపడేటువంటి దేవీ దేవతల ఆశీస్సులు మీ అందరిపైన అలాగే నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశానండి. గురువారం అంటే చాలా చాలా ఇష్టమైన రోజు అనమాట. ప్రతి ఒక్క రోజు నాకు చాలా ఇష్టము. కానీ నేను ఒక గురువు వృత్తిలో ఉన్నాను కదా, అందుకని గురువారం అంటే చాలా ఇష్టము. గురుగ్రహానికి ఎక్కువగా నేను గురుదేవులందరికీ కూడా అండ్ ఇంకొకటి ప్రతి ఒక్కరిని కూడా గురువులాగా భావిస్తూ ఉంటాను. ఈరోజు గురువారం కాబట్టి నాకు చాలా ఇష్టమైన రోజు. అంటే శుక్రవారం కూడా అమ్మవారి రోజు, ప్రతి ఒక్క రోజు ఇష్టమైన రోజు అండి. ఇంకా ఇక గురువు వృత్తిగా ఉన్నాను కాబట్టి గురువారం అంటే ఒక సెంటిమెంట్ అనమాట. ఓకేనా దోస్తులు, మనము కొన్ని మంచి మాటలు ఈ దేవీ దేవతల సమక్షంలో విందామండి. చూడండి, నాకు ఈ యొక్క వాక్ శక్తిని ఇచ్చినటువంటి సరస్వతి అమ్మవారికి ఇంకాస్త మనము ప్రార్థన చేసుకొని ఆ యొక్క వాక్ శక్తిలో ఎట్లాంటి దోషాలు ఉండకుండా ప్రతి ఒక్కరిని మన యొక్క వాక్కు సంతోషపెట్టేలాగా ఉంచమ్మా, ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి వాక్కులు నా నోటి నుంచి రాకుండా చూడమ్మా అని చెప్పేసి అమ్మవారికి ప్రార్థన చేసుకొని మనము స్టార్ట్ చేద్దాం. ఒక మంచి మాట అండి, వేడుకోవడం, వాడుకోవడం, ఆడుకోవడం అనేటువంటి ఈ మూడు వాక్యాల మీద మనం ఈరోజు వీడియోలో చర్చించుకుందాం. వేడుకోవడం అంటే ఏంటి? ఎప్పుడైతే మన దగ్గర ఒక టాలెంటో, లేకపోతే మన యొక్క మంచి మనసు, లేకపోతే వాళ్ళ వాళ్ళ జీవితంలో మనం ఏ రకంగా అయినా ఉపయోగపడతామంటే జనాలు వేడుకుంటూ ఉంటారు. వేడుకోవడం అనేటువంటిది మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఎంత వేడుకున్నా కూడా అది సమంజసమా కాదా? మరి ఇంకొకటి, వాళ్ళు ఎంత వేడుకున్నా కూడా ఈ పని సర్వమానవాళికి ఉపయోగపడేదా కాదా అనేటువంటిది మనము దృష్టిలో పెట్టుకొని ఎంత వేడుకున్నప్పటికీ అది మంచి పని అయితే అస్సలు వేడుకునేటువంటి అవకాశం వాళ్ళకి లేకుండా, అయ్యయ్యో ఇదెంత మాత్రం, తప్పకుండా నేను మీకు సహాయపడతాను, నా వంతు బాధ్యత అది, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు సర్వదా కృతజ్ఞతతో ఉంటానని మనము వాళ్ళకి మాట ఇవ్వాలన్నమాట. తూచా తప్పకుండా పాటించాలి. ఇంకొకటి, వాడుకోవడం అంటే ఏంటి? అవును కదా, మరి ప్రతి ఒక్కరు కూడా మనము మన జీవితంలో ఏదైనా వాళ్ళకు ఉపయోగపడతామన్నప్పుడు వాళ్ళు వేడుకున్న తర్వాత చక్కగా మనల్ని వాడేసుకుంటూ ఉంటారు. ఎంత వాడుకున్నా మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా కోల్పోవద్దన్నమాట.
ఎందుకంటే మీ ఆనందం, మీ ఆరోగ్యం, మీ కుటుంబం, మీ పరిధి, మీతో మీరు అనేటువంటిది చాలా ముఖ్యం. ఎందుకంటే మీతో మీరు ఉన్నప్పుడే, మీ మాట మీరు విన్నప్పుడే మీ యొక్క జీవితం అందంగా ఉండబోతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఇతరులకు కూడా ఆనందాన్ని పంచగలరనమాట. అర్థమైందనుకుంటాను. అంటే ఎవరికి ఎవరి జీవితం ఎలా ఏ బండిలో నడుస్తుందో వాళ్ళకి అలాగనే అర్థమవుతూ ఉంటాయి ఈ మాటలు అన్నమాట. అందుకని ఎవరు ఎంత వాడుకున్నా కూడా మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా కోల్పోవద్దనమాట. అర్థమవుతుందా మీకు? అంటే ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఇప్పుడు ఏ డైరెక్టరో ఉన్నారు, మరి వాళ్ళకు ఒక హీరో కావాలి. వాళ్ళకి మీ దగ్గర చాలా టాలెంట్ ఉంది, మీకు చాలా ఫేమ్ ఉంది, మిమ్మల్ని వాడేసుకుంటారనమాట. వాడేసుకున్నప్పుడు వేడుకుంటారు ఫస్ట్, మా దగ్గర ఒక సినిమా తీద్దాం రండి అని. మీరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత చక్కగా మరి వాళ్ళు మిమ్మల్ని వాడేసుకుంటూ ఉంటారు. కానీ మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా కోల్పోవద్దు. మీకు ఇష్టమైనటువంటి పనులు, మీకు ఇష్టమైనటువంటి జీవితం, మీకు ఏ డైరెక్షన్లో వర్క్ చేయాలనిపిస్తే ఆ డైరెక్షన్లో వర్క్ చేయాల్సిందే. ఎందుకు అనంటే అంతే కదా, మీరు ఒక్కరికే అమ్ముడు పోలేదు కదా, మీరు 10 మందికి పంచిపెట్టాలనుకున్నటువంటి మీ టాలెంట్ని ఎక్కడ కూడా ఒక్క చోటనే ఉండిపోకూడదు. ప్రతి ఒక్కరికి మీ యొక్క పార్టిసిపేషన్ ఇవ్వాల్సిందే. ఓకేనా? ఇంకొకటి, ఆడుకోవడం అంటే ఏంటి? ఎప్పుడైతే మిమ్మల్ని వేడుకున్న తర్వాత మీరు సరెండర్ అయిపోతారు, మిమ్మల్ని వాడుకుంటున్నారు అని తెలిసినప్పుడు మీరు అది గ్రహించలేకపోతూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా మీరు మా అన్నట్లుగా ప్రతి ఒక్కటి కూడా మీరు సరెండర్ అయిపోతే తప్పకుండా మీతో మళ్ళీ వాళ్ళు ఆ వేడుకున్న వాళ్ళే, మిమ్మల్ని వాడుకున్న వాళ్ళే మిమ్మల్ని ఆడుకుంటారనమాట. ఎప్పుడు కూడా ఎక్కడైనా సరే మీరు మీ యొక్క పార్టిసిపేషన్ ఎట్లుండాలంటే అది మీకు ఇతరులకు గొప్ప జీవితాన్ని పంచిపెట్టే విధంగా ఉండాలన్నమాట. అంటే దేని గురించి మాట్లాడారు అంటే ఇక్కడ ఎవ్వరి జీవితం ఏ ఆలోచనల మీద అయితే నడుస్తూ ఉంటుందో వాళ్ళకి అదే ఉద్దేశంతోనే అర్థమవుతూ ఉంటుంది. చెప్తున్నాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఓ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి. ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ మీరు వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడతారు. ఉపయోగపడ్డప్పుడు వాళ్ళు మిమ్మల్ని వేడుకుంటారనమాట. మీరు ఇంకా మీ ఫ్రెండ్షిప్ వాళ్ళకి మీరు సరెండర్ అయిపోతారు, చక్కగా మిమ్మల్ని వాడేసుకుంటారు. అంటే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందనుకోండి, మీరు ఒక మంచి ఫైనాన్షియల్ స్టేటస్లో ఉన్నారనుకోండి, మిమ్మల్ని చక్కగా వాడేసుకుంటారు. ఇంకా మీరు మా వాళ్ళు మన వాళ్ళు అని నమ్మి మీరు మీ లోతులన్నీ వాళ్ళకి షేర్ చేసేసారనుకోండి, ఆ తర్వాత చక్కగా మిమ్మల్ని ఆడేసుకుంటారనమాట. ఎవరైనా ఈ రోజులలో కుటుంబ సభ్యులని, కడుపులో పుట్టినటువంటి కన్న తల్లిదండ్రులని, మనం కన్నటువంటి మన పిల్లల్ని నమ్మేలాగా లేవు రోజులు. మరి అలాంటప్పుడు ఎవరిని ఎంతవరకు నమ్మాలి? లిమిట్స్ అనేటువంటివి క్రాస్ చేయకూడదు. ఎక్కడ ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటే అందరూ చాలా బాగుంటారు. అది మనకు ఇతరులకు కూడా మంచిది అనేటువంటి భావంతో మెలిగినప్పుడు ఎవ్వరు మిమ్మల్ని ఆడుకోవాల్సినటువంటి చాయిస్ మీరు ఇవ్వకూడదు. అర్థమైందా? ఎప్పుడైనా ఈ మూడు గుర్తుపెట్టుకోండి: వేడుకోవడం, వాడుకోవడం, ఆడుకోవడం. ఎప్పుడైనా మీ దగ్గర ఒక మంచి టాలెంట్ ఉంది, అక్కడ అవసరమైంది, అక్కడ ఎవరు వేడుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇది నాకు వచ్చినటువంటి ఒక గొప్ప ఆపర్చునిటీగా భావించి మీరు అక్కడ పార్టిసిపేషన్ చేయాల్సిందే. ఇంకొకటి, ఎప్పుడైతే వాళ్ళు వాడుకుంటున్నారు అని తెలిసినా కూడా ఇది నా కర్తవ్యం అన్నట్లుగా మీరు ఒక భగవంతుడి మీద భారం వేసి మీరు మీ యొక్క సాయశక్తులు ఉపయోగించి కష్టపడాల్సిందే, మీ యొక్క పార్టిసిపేషన్ ఇవ్వాల్సిందే. కానీ ఎవరి కోసమో మీరు మిమ్మల్ని తక్కువ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఇది మంచిది, నేను ఇక్కడ కరెక్ట్గా ఉన్నాను, నేను ఇక్కడ చాలా కరెక్ట్గా చేస్తున్నాను అని మీకు అనిపించినప్పుడు ఎవ్వరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకొకటి, ఆడుకునేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా తెచ్చుకోకండి. ఆడుకోవాల్సినటువంటి పరిస్థితిని తెచ్చుకున్నారు అంటే మిమ్మల్ని మీరు కోల్పోయినట్లే. ఓకే, నేను దైవ సమక్షంలో మీకు మంచి మాటలు షేర్ చేశారని చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క వాక్ శక్తిని ఇచ్చినటువంటి సరస్వతి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎక్కడ కూడా నీళ్లు నమలాల్సినటువంటి పరిస్థితి లేదు. అద్భుతమైనటువంటి వాక్కులు మనకు అమ్మవారు ఇవ్వాలి అందరికీ. మన యొక్క జీవితం అంటే మన మొబైల్ పట్టుకున్నప్పుడు మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయండి. మొబైల్ పట్టుకున్న తర్వాత అవన్నీ అంటే ఒక ప్లానింగ్ లేకుండానే వీడియో చేసేస్తున్నాం మనం ప్రతిరోజు. అంటే ఈ మాత్రం శక్తి మనకు అమ్మవారు ఇచ్చినటువంటి శక్తిగా భావిస్తున్నాను. మరి ఇంకా మరి మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో యూట్యూబ్లో అమ్మవారు మనకు ఒక గొప్ప శక్తిని ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, అందరికీ ఈ మాటలు విన్నటువంటి మీ అందరికీ కూడా ఒక మంచి భావన కలిగి సుజాత టీంలో చేరిపోతారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. రాధే కృష్ణ. చూడండి, ఒక మంచి మాట. రాధ తన జీవితంలో ఉందట, కానీ తన రాతలో లేదని కృష్ణ భగవానుడు బాధపడుతూ ఉంటారనమాట. కానీ అత్యంత ప్రేమకు చిహ్నం రాధాకృష్ణులు. మరి ఈ యొక్క రాధమ్మ, మరి ఈ కృష్ణయ్య రాతలో ఎందుకు లేదు అంటే ఇదే. మరి మానవ జీవితం ఎత్తినటువంటి భగవంతునికే ఇట్లాంటివి ఎన్నో ఎదురైనాయి. ఇంకా జీవితంలో మనలాంటి వాళ్ళకు సదా మామూలే కదా. మనము ఎప్పుడు కూడా ప్రతిదీ కూడా ఏదైతే ఇవాళ రాధేకృష్ణ వీడియోలో ఒక మంచి మాట విన్నానండి. ఏదైతే మన నుంచి కోల్పోతుందో అది మనది కాదు, మనమే ఇన్ని రోజులు చాలా గట్టిగా పట్టుకొని ఉన్నాము అని భావించి ఏదైతే మనకు చాలా ఇంట్రెస్ట్ కలుగుతుందో అది మనకు అందితే ఓకే, అందకపోతే డబల్ ఓకే అనుకోవాలట. అయ్యయ్యో నేను ఇలా అనుకున్నానే కానీ ఇలా అయిపోయిందే, నాకు అందలేదే అని ఎప్పుడు కూడా బాధపడకూడదట. మంచి మాట కదా. ఖచ్చితంగా ఎవరైనా మర్చిపోతే లైక్ చేసేస్తారు ఈ మాటకి అని నేను చాలా హోప్స్ ఉన్నాయండి. ఓకే, బాబా వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ ముందుగానే మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మీరు జాగరణ చేద్దామా వద్దా, మరి ఉపవాసం ఉండాలా వద్దా అని చెప్పేసి మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక మంచి మాట ముందుగా మహాశివరాత్రికి ముందుగా ఏంటంటే, మీకు ఎంత పాసిబిలిటీ అయితే, మీకు ఒంట్లో శక్తి ఉంది, ధైర్యం ఉంది, మీకు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి, చక్కగా జాగరణ చేసేయండి, చాలా మంచిదండి నిజంగా. మీకు ఒంట్లో శక్తి లేదు, కళ్ళు తిరుగుతున్నాయి, బీపీలు షుగర్లు ఉన్నాయి, అప్పుడు మీరు ఫాస్టింగ్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా మనస్ఫూర్తిగా స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందండి. మీకు చేతనైతే తప్పకుండా జాగరణ చేయండి, ఉపవాసం ఉండండి, అంతకు డబల్ శక్తి తప్పకుండా దేవుడు ఇస్తాడనమాట. అవునండి, ఇంకొక మాట ఏం చెప్పాలంటే, నేను 4 ఇయర్స్ నుంచి స్వామి నేను జాగరణ చేస్తాను అని నేను దండం పెట్టుకోవట్లేదు, కానీ నాకు అసలు కంటి మీద కునుకు కూడా పడట్లేదు. ఈ 4 సంవత్సరాల జాగరణలో నేను సక్సెస్ఫుల్గా చేసిన తెలుసా. ఇంకొకటి, నేను తినకుండా ఉంటాను అని నీకు చెప్పను స్వామి, నేను తినకుండా నాకు ఆకలేసింది అనుకో నేను తింటాను, ఎందుకంటే దేవుణ్ణి దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి ఆయన ఏంటో నాకు నేర్పించినటువంటి జీవితము. నేను స్వామి నేను తినకుండా ఉండను స్వామి అని చెప్పట్లేను, నాకు ఆకలిస్తే తినేస్తానని కూడా చెప్తున్నాను. కానీ నేను చక్కగా 4 శివరాత్రులు, అసలు ఒక శివరాత్రి అప్పుడు మనకు యూట్యూబ్ ఛానల్ లేదనుకుంటా, చక్కగా అన్నం వండేసి మంచిగా ఒక గ్లాస్లో పెట్టేసి అంటే అన్నంతో శివలింగాన్ని చేసుకొని రాత్రంతా అసలు పిచ్చి పిచ్చి సినిమాలు అవి ఇవి చూడొద్దండి. చక్కగా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఎంత చక్కగా పూజ చేసుకున్నానో తెలుసా. అందుకని మీకు ఓపిక ఉందనుకోండి ఉపవాసం ఉండండి, జాగరణ చేయండి, మహా మంచిది. ఓపిక లేదనుకోండి దేవుడు ఎప్పుడు మనల్ని, మనము దేవుడి బిడ్డలం, మనం ఆనందంగా ఉండాలనుకుంటాడు కానీ మనం కష్టపడాలని ఎప్పుడు కూడా అనుకోడు. మన అమ్మా నాన్నలు అన్నమాట భగవంతుడు అంటే. మరి అమ్మా నాన్నలు మనల్ని కడుపు నుండే తినాలని, కంటి నిండా వాళ్ళ ఒళ్ళో పడుకోబెట్టుకొని నిద్రపుచ్చాలని చూస్తారనేటువంటిది మర్చిపోకండి. ఇంకొకటి, ఈ గోదాదేవి పూజలో మా పూజారి గారు ఒక మంచి మాట చెప్పారు. అదేంటంటే, దేవుణ్ణి భక్తితోని పూజ చేయండి, భయంతోని కాదు అని ఒక గొప్ప మాట చెప్పారు. అవును కదా, దేవుణ్ణి భక్తితో చూడండి, భయంతోని అస్సలు కాదు అని చెప్పారు. ఓకేనా? మరి మహాశివరాత్రి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ మీ మీ ఇష్ట దేవతల ఆశీస్సులు పొందాలని నాకు కూడా అని కోరుకుంటూ thanks for watching. Bye bye. Hi your Sujatha. మరో మంచి వీడియోతో రేపు శుక్రవారం కలుసుకుందాం.